అండి నమస్తే అందరికీ, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి. నేనైతే ఢిల్లీలో ఉంటానండి. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ అయితే వెహికల్స్ తెప్పిస్తూ ఉంటాను. ఈ రోజు సోల్డ్ అవుట్ అయిన బండి అండి. ఇంతకుముందు వారం క్రితం, పది రోజుల క్రితం అయితే వీడియో పెట్టడం జరిగింది మన యూట్యూబ్ ఛానల్లో. అది చూసి అన్న వాళ్ళు అడ్వాన్స్ వేయడం జరిగింది. అన్న పేరు వచ్చేసి రమేష్, కర్నూలు. అన్న వాళ్ళది కర్నూలు. ఈ రోజు అయితే ఈ రోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ మూడు అండి. ఏప్రిల్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి ఢిల్లీలో అయిపోయిందని జరిగింది. పదిహేను వేలు కమిషన్ అండి మనకి. పదివేలు కమిషన్, కంటైనర్ ఛార్జ్ పదిహేను పద్దెనిమిది వేల ఐదు వందలు అక్కడికి వచ్చాక ఇవ్వాల్సి ఉంటది. అన్నకైతే ఈ రోజు డెలివరీ బండి ఎక్కిందని పికప్ వచ్చాడు. కర్నూలు వరకు అయితే డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి అయితే ఢిల్లీలో ఇప్పించాను. పూర్తిగా ఒకసారి వీడియో చూపిస్తాను, చూసుకోవచ్చు. యాక్ట్రీస్ వేయించాను నైట్ నిన్న. బండికి షార్ట్ కూడా పెట్టాను. I ten ఒకటి, ఈ బండి ఒకటి వైట్ కలర్ లో. ఇంతకుముందు వీడియో ఫుల్ వీడియో ఉంటది కాబట్టి లైట్ గా చూపిస్తున్నాను పై పైన. టూ నైన్ ఫైవ్ నైన్ బండి. యాక్సెసరీస్ మొత్తం ఫుల్ మ్యాట్ వేయించాను. డిస్ప్లే, రివర్స్ కెమెరా. ఎనభై నాలుగు వేలు సర్వీస్ రికార్డ్ అండి. రెండు వేల పదహారు బండి, జీడీ ఆప్షనల్, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. టైర్స్ కూడా వందకి అరవై డెబ్బై శాతం కింద టైర్స్ ఉన్నాయి. వైట్ కలర్ బండి. ప్రజెంట్ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను కంటైనర్ అతనికి. భయా వీడియో లేలో, వీడియో లేలో, గడిగా వీడియో లేలో, వీడియో వీడియో లేలో. కంటైనర్ అతను కూడా వచ్చాడు. కంటైనర్ అతను కూడా హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాను బండి. ఎవరు కాల్స్ ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు తిరిగిందండి. సర్వీస్ రికార్డు, సర్వీస్ రికార్డు కూడా అన్నకు షేర్ చేశాను. డిస్ప్లే ఇచ్చాను. వందకి ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే, ఎక్సలెంట్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి అయితే ఇప్పించడం జరిగింది సార్ ఢిల్లీలో. ఎవరైనా తీసుకునే రేట్ అయితే ఫుల్ పేమెంట్ చేయాలి సార్ ఢిల్లీలో తీసుకోవాలనుకుంటే బండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఫుల్ పేమెంట్ చేసే లెక్క అయితేనే మన దగ్గర బండి తీసుకోవాలి. ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేసిన తర్వాత బండి ఎక్కిస్తాను. వైట్ కలర్ లో ఈరోజు అయితే బండి వెళ్తుందండి, బయలుదేరుతుంది. మొత్తం అన్ని ఒరిజినల్. రెండు వేల పదహారు బండి. రైట్ లేలో మైబీ ఉదర్ దత్త వీడియో తీసిన తర్వాత వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాం సార్. ఇప్పుడు ఇప్పటి నుంచి ఏదైనా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. కంటైనర్ నుంచి బండి దిగేంత వరకు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. అందుకే ఫుల్ మొత్తం పేమెంట్ కూడా ఇక్కడ చెయ్యం, అక్కడే ఫుల్ పేమెంట్ చేస్తారు బండి దిగిన తర్వాతే.